Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా, స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పద్దెనిమిదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో పదహైదు పదహైదు కిలోల బాక్సులు అనమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఇరవై అలా పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై, మూడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ టాప్ ధర అయితే మూడు వందలు అయితే పోవట్లేదు. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క టాప్ ధర. ఒక మార్కెట్లో మూడు వందలు టాప్ ధర, ఒక మార్కెట్లో ఒక మండీలో రెండు వందల ఎనభై, రెండు వందల యాభై, రెండు వందల అరవై, ఇక్కడ ఈ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు టాప్ ధర అనమాట. Thank you for watching.